నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అరబిక్ మరియు ఇంగ్లీష్ తర్వాత కువైట్లో ఎక్కువగా మాట్లాడుతున్న భాష ఏదంటే హిందీ అని చెప్పుకోవచ్చు. అలాగే హిందీ ఎక్కువ మాట్లాడతారు. హిందీ తర్వాత మనం చూసుకుంటే చాలా భాషలు ఉన్నాయి, అందులో తెలుగు భాష కూడా ఉంది. అలాగే ప్రస్తుతం కువైట్లో అధికారికంగా హిందీ రేడియో ప్రసారం ప్రారంభమైంది. ఏప్రిల్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రతి ఆదివారం రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కువైట్ రేడియోలో ninety three point three F M మరియు అలాగే ninety six point three F M లో హిందీ కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు కువైట్ సమాచార మంత్రిత్వ శాఖకు భారత రాయబార కార్యాలయం అభినందనలు తెలియజేస్తూ ఒక ప్రకటనను విడుదల చేసింది. కువైట్లో అధికారికంగా హిందీలో రేడియోను ప్రసారం చేయడానికి సమాచార మంత్రిత్వ శాఖ ఆమోదం తెలిపి ప్రారంభించింది కాబట్టి ఇండియన్ ఎంబసీ కూడా ధన్యవాదాలు తెలిపింది. అలాగే హిందీ రేడియో వస్తూ ఉన్నప్పుడు కువైట్లో ఉన్న భారతీయులకు సంబంధించి ఏవైతే వాళ్ళకు ఏదైనా సమాచారం కావాలన్నా సరే, వీసాలకు సంబంధించి కానీ లేదంటే వాళ్ళు ఏదైనా అకామాకు సంబంధించి కానీ ఏవైనా సమస్యల గురించి చర్చించేందుకు ఈ యొక్క రేడియో ప్రసారాన్ని ఉపయోగించాలని చెప్పి కువైట్లో ఉన్న భారతీయులు కోరుతూ ఉన్నారు. ఎందుకంటే రేడియో ప్రసారం అయ్యేటప్పుడు పలానా టైం ఇచ్చారు కాబట్టి అప్పుడు కువైట్లో ఉన్న భారతీయులందరూ హిందీ రేడియో వినేటప్పుడు వాళ్లకు అవసరమైన విషయాల గురించి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే చట్ట ప్రకారం వాళ్ళు ఎలా ఎదుర్కొని ముందుకు వెళ్లాలని చెప్పి పూర్తి సమాచారం అందిస్తే బాగుంటుందని చెప్పేసి భారతీయులు కోరుతూ ఉన్నారు. మరి కువైట్ సమాచార మంత్రిత్వ శాఖ హిందీ రేడియోను ప్రసారం చేసేటప్పుడు ఏ ఏ కార్యక్రమాలను ప్రసారం చేస్తుందో విని ఉంటే గాని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.